హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను mr nethas official. ఈరోజైతే మన వేములవాడలో మా ఇంటి దగ్గరికి అయితే కొండెంగ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చాలా అందంగా బాగుంది. నేనైతే ఒక అరటి పండు అయితే ఇవ్వడం జరిగింది, కానీ అది తీసుకుంటలేదు. చూడండి, మీకు కనపడుతుంది అరటి పండు. మరి దానికి ఏం కావాలో ఏంటిదో అడిగాము. అడిగితే కూడా మమ్మల్ని వీడియో తీస్తుంటే బెదిరిస్తుంది, ఆహా అంటుంది. కొంచెం భయపడ్డాం. Okay, no problem. తర్వాత అది కూల్ అయింది. చూడండి ఎంత బాగుంది, ఎలా కూర్చున్నది. మా ఇంటి దగ్గర అయితే మా అన్నయ్య మేము అందరం అయితే అక్కడ ఉండి చూడడం జరిగింది. చూసి వీడియో తీసాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా బాగుంది. చూడండి ఎలా కూర్చున్నదో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.